అండి. ఈరోజు మరొక వంటకంతో మీ ముందుకు వస్తుంది మీ కవిత. ఈరోజు చికెన్ సూప్ అండి. ముందుగా కొన్ని క్యారెట్స్ గీ తీసుకున్నానండి. కొంచెం బటర్ వేసానండి. ఆ బటర్లో కొంచెం క్యారెట్స్, కొంచెం బీన్స్, కొంచెం వెల్లుల్లిపాయలు చేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశానండి. పైన తోలంతా తీసి పొట్టంతా దాన్ని ఇలాగ చేస్తున్నానండి. కొంచెం బటర్లో వేయించుతున్నానండి. లేదు, బోన్లెస్ చికెన్ పీసెస్ తీసుకున్నానండి. వాటిని కూడా వీటిలో వేసి ఇలాగా కుక్ చేస్తున్నానండి. ఇలా బటర్లో ఇలాగా కొంతసేపు మగ్గ పెట్టుకోవాలండి. ఇవంతా కొంచెం మగ్గే వరకు ఇలాగా నూనె బటర్లో ఇలాగ చేసుకోవాలండి. టేస్ట్కు సరిపోను కొంచెం సాల్ట్ తీసుకుంటున్నానండి దీనిలోకి. ఇదేమో టేస్టింగ్ సాల్ట్ అండి, లైట్గా కొంచెం, చాలా తక్కువ అండి. ఒక స్పూను కార్న్ఫ్లోర్ తీసుకున్నానండి. దీనిలో వాటర్ యాడ్ చేసి కలుపుతానండి. చికెన్ పీసెస్ని ఇలాగా చిన్న చిన్నగా ఇలాగ చేసుకున్నానండి. చేసుకున్న దాన్ని ఈ మరిగే వాటర్లో వేస్తున్నానండి. ఇలాగా వేసిన తర్వాత మనం ఇందాక కలిపి పెట్టుకున్న కార్న్ఫ్లోర్ అండి, ఒక స్పూన్ తీసుకున్నాను. దాన్ని వాటర్లో కలిపాను. ఇప్పుడు ఈ మరిగే వాటర్లో మిక్స్ చేస్తున్నానండి. ఎక్కువ తీసుకుంటే చిక్కగా అయిపోతుందండి, అందుకని ఒక్క స్పూన్ మాత్రం సరిపోతుందండి. 2 గుడ్లు తీసుకున్నానండి. దానిలోకి 2 గుడ్లు ఓన్లీ వైట్ సొన తీసుకున్నాను. నీసు వాసన వస్తుందండి ఎల్లోది, అందుకని రెండు గుడ్లు తీసుకుని ఇలాగా చేశానండి. బాగా చేసిన దాన్ని ఇదిగో ఇలాగా మరిగే మరిగే దీనిలో ఇలాగ వేస్తున్నానండి. ఇలా వేసిన తర్వాత ఒక్క నిమిషం ఆగి, ఒక్క 3-4 సెకండ్స్ ఆగి తర్వాత గరిటెతోటి ఇదిగోండి ఇలా లాస్ట్గా ఇలా అయితే సూప్ రెడీ అయిందండి. కొంచెం టేస్ట్ అండి, టేస్ట్ అయితే చాలా బాగుందండి. మీరు కూడా ట్రై చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.